హాయ్ ఫ్రెండ్స్, T G SET రెండు వేల ఇరవై నాలుగు పరీక్షల షెడ్యూల్ అయితే రావడం జరిగింది. సో మనకు ఎగ్జామ్ డేట్స్ అండ్ షెడ్యూల్ కూడా tgset రెండు వేల ఇరవై నాలుగు పరీక్షల షెడ్యూల్ను విడుదల చేయడం జరిగింది. సెప్టెంబర్ పది నుండి పన్నెండవ తేదీ వరకు రోజుకు రెండు సెషన్స్ చొప్పున పరీక్షలు అయితే నిర్వహించనున్నారు. సో దానికి సంబంధించినటువంటి వివరాలు మనం ఒకసారి గమనించినట్లయితే సెప్టెంబర్ పది, పదకొండు, పన్నెండు తేదీలలో ఈ పరీక్షలు నిర్వహించనున్నట్లు మనకైతే నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. సో దానికి సంబంధించినటువంటి డేట్ వైజ్ మనకు ఇవ్వడం జరిగింది. So number of centers and number of candidates, so మనకు ఒక్కొక్క సెంటర్లో ఒక్కొక్క రోజు ఎంతమంది రాస్తున్నారు అనేది కూడా ఇవ్వడం జరిగింది. ఉదయం సెషన్స్లో తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, సాయంత్రం సెషన్లో మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఈ పరీక్షలు నిర్వహించనున్నట్లు మనకైతే టైం టేబుల్ అయితే పేర్కొనడం జరిగింది. పది తారీఖు తొమ్మిది నెల రెండు వేల ఇరవై నాలుగు రోజు పదకొండు వేల ఏడు వందల యాభై మంది మనకు క్యాండిడేట్స్ అయితే ఉండడం జరిగింది. పదకొండు తారీఖు తొమ్మిది నెల రెండు వేల ఇరవై నాలుగు రోజు అయితే పదివేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది మంది ఉన్నారు. పన్నెండు తారీఖు తొమ్మిది నెల రెండు వేల ఇరవై నాలుగు రోజు అయితే పదకొండు వేల రెండు వందల అరవై ఐదు మెంబర్స్ అయితే మనకు అటెండ్ కావడానికి అయితే సిద్ధంగా ఉన్నారు. సో మొత్తం టోటల్ అయితే ముప్పై మూడు వేల ఏడు వందల అరవై నాలుగు మంది అయితే మనకు ఈ ఎగ్జామ్ రాయడానికి అయితే సిద్ధంగా ఉన్నారు. సో tgset రెండు వేల ఇరవై నాలుగు ఎగ్జామ్ షెడ్యూలు ఎట్టకేలకైతే మనకు విడుదల అవ్వడం జరిగింది. సో మార్నింగ్ సెషన్స్లో మనకు ఎయిట్ ఫార్టీ ఫైవ్కే ఉండాలి. సో అదేవిధంగా మధ్యాహ్నం సంబంధించినటువంటి సెషన్స్లో వన్ ఫార్టీ ఫైవ్కే మనము కంపల్సరీ మనం లోపల అయితే ఎంటర్ కావాల్సి ఉంటుంది. సో మిత్రులైతే గమనించాలి, ఇక్కడ గేట్ ఎన్క్లోజర్ అంటే క్లోజ్ చేసే అటువంటి గేటు క్లోజ్ చేసే అటువంటి టైమింగ్స్ కూడా మనకు మెన్షన్ చేయడం జరిగింది. సో మార్నింగ్ అయితే ఎయిట్ ఫార్టీ ఫైవ్కే మనకు గేట్ అనేది క్లోజ్ చేయడం జరుగుతుంది. సో సా మధ్యాహ్నం టైంలో అంటే ఈవినింగ్ సెషన్స్లో మనకు వన్ ఫార్టీ ఫైవ్కే గేట్ అనేది క్లోజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా మనము ఒక ఇరవై నిమిషాలు పది నిమిషాల ముందే మనం లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. సో మిత్రులైతే ఈ విషయాన్ని అయితే గమనించండి. Thank you friends.